హాయ్ ఫ్రెండ్స్, తెలుగులో ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే అలవోకగా నటించి మెప్పించగలిగే కెపాసిటీ ఉన్న నటులు చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో వెంకటేష్ ఒకరు. ఒకప్పుడు ఆయన నుంచి ఒక సినిమా వచ్చిందంటే చాలు ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం సినిమా థియేటర్కి వెళ్లి హ్యాపీగా సినిమాను చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం ఆయన మల్టీ స్టారర్ సినిమాలను చేస్తూనే సోలో హీరోగా కూడా సినిమాలను చేస్తూ సీనియర్ హీరోల్లో ఎవరికీ దక్కని రికార్డులను కూడా బ్రేక్ చేస్తూ ముందుకు సాగుతున్నాడు. ఇక రీసెంట్గా అనిల్ రావిపూడి దర్శకత్వంలో చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా 300 కోట్ల కలెక్షన్లను రాబట్టి వెంకటేష్ కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే సీనియర్ హీరోలెవ్వరికి లేనటువంటి ఒక అరుదైన రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక త్రివిక్రమ్ లాంటి దర్శకుడు సైతం కెరియర్ మొదట్లో రైటర్గా తన సత్తా చాటుకుంటూ వచ్చాడు. ఆయన రైటర్గా చేసిన నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి లాంటి సినిమాలు అతనికి రైటర్గా మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. అయితే ఈ రెండు సినిమాల్లో కూడా వెంకటేష్ హీరో కావడం విశేషం. త్రివిక్రమ్ కామెడీ పంచులకు వెంకటేష్ టైమింగ్ అద్భుతంగా ఉంటుందని, అందువల్లే వీళ్ల కాంబినేషన్కి మంచి గుర్తింపైతే వచ్చిందని చాలామంది సినిమా మేధావులు చెబుతూ ఉంటారు. అయితే త్రివిక్రమ్ దర్శకత్వంలో మాత్రం వెంకటేష్ ఒక్క సినిమా కూడా చేయలేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ల కాంబినేషన్లో ఒక సినిమా అయితే వస్తుంది అంటూ ఫిలింనగర్ సర్కిల్లో ఒక వార్త హల్చల్ చేస్తుంది. ఇక దానికి తగ్గట్టుగానే వీళ్ళిద్దరూ స్క్రిప్ట్ డిస్కషన్లో ఉన్నట్టుగా కొన్ని ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. నిజానికి త్రివిక్రమ్ అన్ని సెట్ అయితే ఇప్పుడు అల్లు అర్జున్తో సినిమా చేయాల్సింది. కానీ త్రివిక్రమ్కి పాన్ ఇండియా మార్కెట్ లేకపోవడం వల్ల అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. కాబట్టి ఆ తర్వాత పాన్ ఇండియా డైరెక్టర్తో సినిమా చేస్తే ఎఫెక్టివ్గా ఉంటుందని తమిళ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమాకి కమిట్ అయ్యాడు. దాంతో ప్రస్తుతం త్రివిక్రమ్కి ఏ స్టార్ హీరో కూడా డేట్స్ ఇచ్చే అవకాశాలైతే లేవు. అందువల్లే వెంకటేష్తో ఒక సినిమా చేసి మరోసారి తనను తాను ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ సినిమాతో త్రివిక్రమ్ ఎలాంటి గుర్తింపును సంపాదించుకుంటాడు, తద్వారా ఆయనకంటూ ఒక భారీ మార్కెట్ క్రియేట్ అవుతుందా లేదా అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఈ సినిమాలో హీరోయిన్గా మీనాక్షి చౌదరిని తీసుకోవాలనే ఉద్దేశ్యంలో ఉన్నట్టుగా తెలుస్తోంది. రీసెంట్గా వెంకటేష్ చేసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో మీనాక్షి చౌదరి సెకండ్ హీరోయిన్గా నటించింది. ఇక గురూజీ త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం సినిమాలో కూడా ఆమె సెకండ్ హీరోయిన్గా నటించింది. త్రివిక్రమ్, వెంకటేష్కి ఆమెతో మంచి ర్యాపో ఉండడం వల్ల తననే ఈ సినిమాలో హీరోయిన్గా తీసుకోవాలని ఇద్దరు ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.